ఎలక్షన్ కమిషన్ సహకారంతో, పోలీసుల అండదండలతో కొందరు అధికారులు ఏ విధంగా ఈ ఎన్నికల్లో రెచ్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారో, ఏ విధంగా తెలుగుదేశం పార్టీ కూటమికి కంప్లీట్గా అండదండలు అందించారో చెప్పుకుంటూ పోతే ఓ పుస్తకం రాయొచ్చు కొందరి గురించి. ఎస్, సీరియస్లీ నిజం కూడా. మన కళ్ళ ముందు కనిపించే పల్నాడులో కొన్ని సంఘటనలే కనిపించని చోట్ల ఈ కొందరు అధికారులు, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఓన్ సామాజిక వర్గంగా ఫీల్ అయ్యే ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అధికారులు కింద ప్రిసైడింగ్ అధికారుల వరకు కూడా ఆ సామాజిక వర్గం వాళ్ళనే వేసుకొని, మనకు ఈ సామాజిక వర్గం అనే పదాలు మాట్లాడాలన్నా మనకు అంటే అది మనకి ఇష్టం లేని కాన్సెప్ట్ అయినా వాళ్ళ మైండ్ సెట్ ఏ విధంగా ఉంది అన్నది డెఫినెట్లీ మీకు తెలియాలి కాబట్టి ఆ మైండ్ సెట్తో వాళ్ళు ఏం చేశారు అన్న విషయం మీకు అర్థం కావాలి కాబట్టి దాన్ని యూజ్ చేయక తప్పడం లేదు. ఆ సామాజిక వర్గం వాళ్ళను ప్రిసైడింగ్ ఆఫీసర్స్ వరకు కూడా వేసుకొని వీళ్ళు సాగించిన అకృత్యాలు చాలా ఉన్నాయి. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వ్యూ పాయింట్లో వాళ్ళ అంటే ఒక రకంగా బాధితులు వాళ్ళు. అటువంటి అటువంటి బాధితుల వ్యూ పాయింట్లు కనుక చూస్తే ఎర్రగొండపాలెనికి ఆర్ఓగా వ్యవహరించినటువంటి శ్రీలేఖ చౌదరి ఎవరైతే ఉంటాయో ఉంటారో, యంగ్ ఫుల్ అగ్రెసివ్ అంటారు ఈ అమ్మాయి శ్రీలేఖ చౌదరి, వెలుగొండ ప్రాజెక్టుకు స్పెషల్ ఆఫీసర్గా ఉండే తర్వాత ఎలక్షన్ కమిషన్ ఏమైనా ఎర్రగొండపాలెనికి ఆర్ఓగా నియమించారు. మీకు అవగాహన ఉందో లేదో తెలియదు కానీ ఎర్రగొండపాలెం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా కంచుకోట, కనీసం యాభై వేల మెజారిటీ వస్తుంది అని చెప్పి చాలామంది అనుకున్న నియోజకవర్గం. అటువంటి చోట్ల కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి మించి ఈమె అభ్యర్థిలాగా వ్యవహరించారు, ఈమె రాజకీయాలు చేశారు అని చెప్పి సాక్షాత్తు ఎర్రగొండపాలెం నుంచి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన చంద్రశేఖర్ గారు కానీ, అది ఒంగోలు పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది కాబట్టి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ ఎన్నిసార్లు మొత్తుకున్నారో. మొత్తుకోవడమే కాదు, ఈమె ఈమె చేసినటువంటి అకృత్యాలు అడుగడుగున ఎవరికి ఫిర్యాదు చేసిన అరణ్య రోదనే, అందరూ అది వాళ్ళే కదా, అరణ్య రోదనే. అదిగో ఇక్కడ గొడవలు జరిగే అవకాశం ఉందని చెప్పి డెబ్బై చోట్ల ముందే కంప్లైంట్ ఇస్తే ఇక్కడ పోటీ చేసిన చంద్రశేఖర్ అనే అతను, వైసీపీ అభ్యర్థి చంద్రశేఖర్ గారు డెబ్బై చోట్ల గొడవలు జరుగుతాయని చెప్పి ముందే ఇస్తే ఒక్క దగ్గర చర్యలు తీసుకోలే. ఒక్క దగ్గర అంటే ఒక్క దగ్గర తెలుగుదేశం పార్టీ వాళ్లకు అంటే ఆ సామాజిక వర్గం pawankalyan సామాజిక వర్గం పట్టున్న చోట అయితే ఇక వాళ్ళది ఏకఛత్రాధిపత్యమే. ఓటు వేసే వాళ్ళను కూడా అక్కడికి పోనీయకుండా మధ్యలో వాళ్ళని అడ్డుకొని స్లిప్పులు తీసుకుని మీది అయిపోయింది పో అని చెప్పి లోపల ఓట్లు గుద్దుకున్నారు. మీరు అంగీకరించలేకపోయినా అంగీకరించినా ఇది వాస్తవం. చాలా చోట్ల ఇలాగే జరిగింది. వాళ్ళకు పట్టున్న చోట కంప్లీట్ అండదండలు ఈమె అందించింది అన్నది వైసీపీ ఫిర్యాదులు ఎవరికి ఫిర్యాదు చేయాలి, ఎవరు పట్టించుకోవాలి, ఎవరు పట్టించుకోవాలి? వాస్తవానికి చంద్రశేఖర్ అక్కడి నుంచి పోటీ చేసే అతను గ్రౌండ్ లెవెల్ నుంచి కొంచెం ఫస్ట్ నుంచి కాసింత పని చేసుకుంటూ వచ్చి చాలా కన్స్ట్రక్టివ్గా ఎలక్షన్ మేనేజ్మెంట్ చేసుకున్నారు కాబట్టి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈజీగా గెలవగలుగుతుందేమో. కానీ ఇటువంటి అధికారులు ఈమె ఏం చేసింది తెలుసా? ఎంఆర్ఎఫ్ షోరూమ్ ఉంది, ఆ షోరూంలో అట కౌంటర్లో ముప్పై వేలు ఉంటే డబ్బులు పంచడం కోసం పెట్టుకున్నావు అని చెప్పి పిలిచికెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చొని కేసు పెట్టించింది. వైసీపీకి డబ్బులు పంచుతున్నావు పంచడం కోసం అని. ఎవరూ లేరు, తీసుకునే వాళ్ళు లేరు, పంచే వాళ్ళు లేరు. ఎంఆర్ఎఫ్ షోరూంలో ఏమన్నా అబ్బా మా ఆఫీస్లో కనుక ఏమో నాలుగైదు వేలు ఉంటుందేమో ఏదన్నా ఏమంటారు ఆఫీస్ ఖర్చుల కోసం, చిన్న చిన్న ఖర్చుల కోసం, ఇంకా అవి కానీ పట్టుకొని కానీ అటువంటి వాటి కానీ సాక్ష్యాలుగా చూపించేటట్టున్నారు ఇట్లాంటి వాళ్ళు. ముప్పై వేలు ఎంఆర్ఎఫ్ షోరూంలో ఉండడం పెద్ద పెద్ద కేసులు. అదంటారు ఎవరో ఎప్పుడో పాతది వాటర్ తోలే ట్యాంకు అది ఒక దగ్గర మూల పడిపోయింది, దాని మీద జగన్ స్టిక్కర్ ఉందట, జగన్ ఫోటో. జగన్ ఫోటో కనిపిస్తే ఈమె అమ్మో ఇంక నాగుపాము తోక మీద తోక దొక్కినట్లే ఈమెకు. ఆ స్థాయిలో చిమ్ముతూనే ఉంటారట ఈవిడ. అక్కడ ఏదో ఉందని చెప్పి ఆ ట్యాంకర్ని సీజ్ చేసి కేసు పెట్టడం. అయ్యో రోడ్డు మీద ఎవడో పోయేవాడు జేబీల్లో వైసీపీ స్టిక్కర్ పెట్టుకున్నా కూడా ఎవడైనా టీడీపీ కంప్లైంట్ ఇచ్చి వాడిని స్టిక్కర్లు ఉన్నాయని చెబితే వాని మీద కేసులు పెట్టడం. అన్నం పెడుతున్నారు కార్యకర్తల కన్నా కూడా కేసులు పెట్టారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద ఎంపీ అభ్యర్థి మీద కేసులు, అక్కడ పోటీ చేసిన చంద్రశేఖర్ గారి మీద వైసీపీ నుంచి ఆయన మీద మూడు కేసులట, ఆయన మీద మూడు కేసులు. ఇంకా ఆయన ఏది మనం చూసాం కదా మొట్టుకుల గ్రామము, అక్కడికి చంద్రశేఖర్ గారు పోతే ఆయన మీద దాడి జరిగింది, గాల్లో కాల్పులు జరిపారు. ఏం జరిగినా ఈమె చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు. అలా బాలకృష్ణ డైలాగ్ని ఈమెకు అభిమాని అనుకుంటాం, అందుకే బాగా వంట పట్టించుకొని కేవలం వైసీపీ వైపే చూడాలి, వైసీపీని టార్గెట్ చేయాలి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఫీల్డ్లో కనిపించలేదు అంటారు. ఎర్రగొండపాలెం వైసీపీ అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి కనిపించాలి ఫీల్డ్లో, మొత్తం ఈమె ఈమె నియమించుకున్న వాళ్ళే కనిపించేవాళ్ళు. అయ్యా బాబోయ్ జగనన్న జగన్ పార్టీ అన్న అంత అక్కసేంటో మాకు అర్థం కాలేదు అంటారు. జగనన్న జగన్ పార్టీ అన్న అంత అక్కసేంటో అర్థం కాలేదు అంటున్నారు. ఆ స్థాయిలో అసలు విచ్చలవిడితనం అంట, విచ్చలవిడితనం. రాష్ట్రంలో ఎక్కడైనా అర్ధరాత్రి తెల్లవారుజామున మూడు గంటల వరకు పోలింగ్ జరిగింది, అది ఇక్కడే ఈ నియోజకవర్గంలో వాళ్ళ పట్టున్న చోటే తెల్లవారుజామున మూడు గంటల వరకు పోలింగ్ జరిగింది. పన్నెండుకు ఒకటికి రెండుకు మూడుకు కూడా జరిగింది. ఇంకేం మాట్లాడుకోవాలి మనం? గొప్ప చాలా గొప్ప విషయంలేండి. ఆమె ఇట్లా అంతా చేసి ఆమె మీద విచారణ చేశారు. చేసి ఆర్ఓ బాధ్యతల నుంచి తాజాగా ఎలక్షన్ కమిషన్ ఆమెను తప్పించింది. ఇంకా ఐదు రోజుల నుండి తప్పించింటే సరిపోయేది.
అంత చేసేదంతా చేశారు కదా, విచారణ చేశారు, ఆర్ఓ బాధ్యతల నుంచి తప్పించారట. మరి ఈ అన్ని విషయాల మీద కనుక విచారణ చేయాలి, చేసి మరి కేసులు పెట్టాలి కదా. తేలితే బాధ్యతల నుంచి తప్పిస్తే ఏంటి, క్రిమినల్ కేసులు పెట్టాలి కదా, ఆ పని చేయాలి కదా ఎలక్షన్ కమిషన్. ఇష్ట రీతిన ఇష్ట రీతిన వ్యవహరించి ఏడ చూసినా కొన్ని కొన్ని ఆ మొట్టుకుల దగ్గర ఆయన పోతే దాడి చేయడము ఇలాంటివి చాలా. ఏడ చూసినా దాదాపు ఒక ఆరు ఏడు పోలింగ్ బూతులను పూర్తిగా ఆక్యుపై చేసి పెట్టేశారట. ఓటే ఎవడు మొత్తుకున్నా పట్టించుకునేవాడే లేడు. అంతా వీళ్ళకి కావాల్సిన వాళ్ళని అంతా అదే సామాజిక వర్గమో లేకుంటే వీళ్ళకి కావాల్సిన వీళ్ళ పొత్తులో ఉన్న సామాజిక వర్గం వీళ్ళే పెట్టుకొని ఏకరీతిన జగన్ బొమ్మ కనిపిస్తే వెంటాడే. ఇంత అరాచకమా? రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనం ప్రజాస్వామ్యంలో ఇంత అరాచకాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తుందంటే కర్మగాక ఇంకేంటి?